అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తోంది హేమాయణం. యూట్యూబ్ చూస్తూనే ఉన్నారు, మళ్ళీ ఒక పేరు ప్రముఖంగా వినిపిస్తోంది, అదే వారాహి పూజ. అసలు ఎందుకు ఇన్ని కాంట్రవర్సీలు వస్తున్నాయో, వద్దన్న దాన్ని చేయడం పట్ల మనుషులకి ఎందుకు ఇంత ఇష్టమో నాకు అర్థమవదు. అంటే ఇది చెయ్యొచ్చని కొందరు అంటుంటే వద్దని కొందరు అంటున్నారు. నేనైతే వద్దన్న దానికే ఓటు వేస్తానండి. సాధారణంగా గోవింద సేవ ఛానల్లో సత్యభామ గారు చెప్పేవి, చిర్రావూరు గారు చెప్పేవి కొంచెం భావాలు నావి కలుస్తాయన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని నా ప్రయత్నం అయితే కాదు. చాలామంది బాగా ఫాలో అయ్యి భక్తి ఛానల్ ఒక్కొక్కసారి అందరూ కూడా విమర్శించేవి, వారు తప్పు చెప్తున్నారని విమర్శించే ఛానల్, దానికి వారికి లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ మీరు చెప్తే నమ్మరు, నేను ఒక్కటి కూడా వారి వీడియోస్ ఫాలో అవ్వను. ఎప్పుడో I dream ఛానల్లో అంజలి గారు చేసిన ఇంటర్వ్యూ చూశానమాట. అంతే తప్ప పెద్దగా వారు చెప్పే పరిహారాలు కానీ పూజలు కానీ నేను చూడండి. అసలు పూజల విషయంలో ఏ ఛానల్ చూడను. చెప్పాను కదా ఇదివరకే నేను మామూలుగా మన పురాణాలు గ్రంథాలు తెలుసుకోవడానికి మా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఏవి చెప్పారో అవి పాటించడానికే ప్రయత్నిస్తాను. అసలు ఎందుకండి వారాహి పూజల మీద ఇంత వివాదాలు? అనవసరం కదా. వద్దు చెయ్యొద్దన్నారు మానేయండి. నేను కూడా చెయ్యొద్దన్న దానికే ఓటు వేస్తాను. ఇదివరకు చాలాసార్లు చెప్పాను ఈ విషయం. ఎందుకంటే అన్ని పూజలు గృహస్థులు చేసుకునేవి కాదండి. సంసార బంధంలో ఉన్నవాళ్ళు సాత్విక రూపాలనే ఆరాధించాలి, గృహస్థులు సాత్విక రూపాలనే ఆరాధించాలి, జంట ఆరాధనే ఉండాలి. విడిగా అమ్మవారిని కానీ విడిగా అయ్యవారిని కానీ ఆరాధించరు. ఇది మా సంప్రదాయం. కేవలం లక్ష్మీనారాయణలే ఆరాధిస్తాం మేము. దీన్నే యుగళోపాసన అని కూడా అంటారు. అంతే తప్ప విడిగా అమ్మవారిని ఆరాధించము, విడిగా అయ్యవారిని ఆరాధించము. అమ్మవారిని ముందు ప్రసన్నం చేసుకొని తర్వాత అమ్మవారి ద్వారా అయ్యవారిని చేరడానికి, శ్రీహరిని చేరడానికి ప్రయత్నిస్తాం. మాకు లక్ష్మీదేవి అంటే పురుషకార స్వరూపిణి, అంటే రికమెండేషన్ అనమాట. సిఫార్సు చేస్తారు మా తరపున, అయ్యో ఈ భక్తురాలు ఇలా ఉన్నారు, ఈ భక్తుడు ఇలా ఉన్నాడు చూడండి అని మనం అమ్మవారిని ప్రార్థిస్తే ఆవిడ అయ్యవారికి చెప్తారనమాట. మాది ఏదైనా నిత్య పూజైనా ఏదైనా సరే లక్ష్మీ అష్టోత్తరంతో మొదలవుతుంది. లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామం, ఇలాగ మా పూజ వెళ్తుంది. నేను చాలాసార్లు చెప్పాను ఇది. ఇది ఎవరికి వారు వారి పద్ధతులను బట్టి చేసుకోవచ్చు. ఇంతమంది ఉండగా లక్ష్మీనారాయణుడు, నేను చాలాసార్లు చెప్పాను, ఇవాళ చిర్రావూరు గారు కూడా అదే చెప్పారు. లక్ష్మీనారాయణుడు, శివపార్వతులు, సీతారాములు, ఇంకా శ్రీహరి యొక్క అనేక అవతారాలు ఇన్ని ఉండగా ఈ వారాహి పూజ మీద అంత మక్కువ ఎందుకు అసలు? ఎందుకో చెప్పేదా నేను. ఆల్రెడీ అన్ని సంపాదించేసుకొని, ఇళ్ళు వాకిళ్ళు డబ్బు నగలు అన్ని సంపాదించేసుకొని ఇంకా ఏం చేయాలో తెలియక యూట్యూబ్ ద్వారా కూడా సంపాదించేసుకుందాము అని చెప్పి ఒక మంచి మాట చెప్తున్నట్టుగా చెప్పి ఈ పూజల్ని బాగా జనాల్లోకి తీసుకెళ్ళిపోయారండి. నిజంగా చెప్పాలంటే ఒక పండితులు గురువులు చెప్పే మాటల కంటే మామూలు యూట్యూబర్స్ మామూలు బ్లాగర్స్ చెప్పే మాటలకే విలువ ఎక్కువండి. ఇప్పుడు ఒక సామవేదం షణ్ముఖ శర్మ గారికి కానీ, వద్దిపర్తి పద్మాకర్ గారికి కానీ, వీళ్ళ వీడియోస్కి ఎన్ని వ్యూస్ ఉంటాయి, సాధారణ యూట్యూబర్స్కి ఎన్ని వ్యూస్ ఉంటాయి చూడండి. పిచ్చి జనాలకి అలా ఉందన్నమాట. పండితుల కంటే వీళ్ళు ఎక్కువైపోయారు. వీళ్ళు ఏంటంటే అన్ని సంపాదించేసుకున్నారు, స్థిరపరిచేసుకున్నారు, ఇప్పుడు ఏం చేయాలో తోచట్లేదు. ఇళ్ళు వాకిళ్ళు, డబ్బు, నగలు ఇవన్నీ చూపించుకోవడానికి. ఇంకా ఈ వయసులోకి వచ్చాక ముట్లు అంట్లు ఉండవు కదా, అందుకని పూజలు ప్రధాన కంటెంట్గా ఎంచుకొని చక్కగా కెమెరాలు పెట్టి పూజ చేస్తూ వీడియోలు చేసి పెడుతున్నారు యూట్యూబ్లో. అసలు కెమెరా మనని చూస్తోందని తెలిస్తే దేవుడి మీద దృష్టి ఎలా ఉంటుందండి? పెద్దలు చెప్తారు మనకి, 7 సెకండ్ల మించి మనకి దృష్టి ఉండదు, పక్కకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. దాన్ని మళ్ళీ తెచ్చుకుంటూ ఉండాలి, దాన్ని మళ్ళీ భగవంతుడి మీద లగ్నం చేసుకోవాలి. అంతేకాని కెమెరా మనని ఫోకస్ చేస్తుండగా చక్కగా తయారై కూర్చుని పూజలు చేసేసుకుని ఇలా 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 చెప్పిస్తే అది పూజ కానే కాదు. వీడియోల కోసమే పూజలు చేస్తున్నాము అని చెప్తే చాలా సంతోషం. నేను రోజు ఇలాగే పూజలు చేసుకుంటాను, నా లైఫ్ స్టైలే ఇది అని చెప్పేవాళ్ళు మాత్రం అది పూజ కానే కాదండి. భక్తి ఛానల్స్లో కొందరు డెమో వీడియోస్ పెడుతూ ఉంటారు, అది ఓకే బాగుంది డెమో, రేపు రాబోయే పూజకి ఈరోజు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నారు, అలా బాగుంది. మీరు నా వీడియోస్లో అసలు నేను బ్లాగ్స్ పెట్టడమే తక్కువ. ఎప్పుడైనా సరే విశేషమైన రోజుల్లో ఈ పూజ ఇలా చేసుకున్నాను, ఈ ఆరగింపు ఇలా చేశాను అని చెప్పి పూజ అయ్యాక వీడియో తీస్తాను, అంతే తప్ప పూజ చేస్తుండగా వీడియో తీయను. ఎందుకంటే నాకు ఇష్టం లేదు. ఎందుకంటే పూజ చేసి ఆ కొద్ది సమయం కూడా ఒక వీడియో తీస్తున్నారు అంటే అది వాళ్ళకి దృష్టి లేదనే, వీడియో మీదే వాళ్ళ దృష్టి అని మనం చెప్పుకోవచ్చు. ఏమంటే అసలు ఎవరికైనా ఏ పండగ రోజైనా ఏ పూజ రోజైనా ఆడవాళ్ళ ఇంట్లో కొట్టుకుంటూ ఉంటాం పనులతోటి, ఒక పక్క ఒకళ్ళు అడిగి ఒక పక్క ఒకళ్ళు అడిగి, ఇంకా నాకంటే తక్కువ మనుషులు ఇంట్లో ఉండడం. కానీ కొంతమంది ఇళ్లలో ఎంత అష్టావధానం కాదు మహాసహస్రావధానం చేస్తారు పూజలు పండుగల రోజు. అలాంటప్పుడు ఇంత బాగా తయారవడం అయితే మాత్రం కుదరదండి. అసలు ఇంత బాగా మేకప్ కొట్టేసుకొని పట్టు చీరలు కట్టేసుకొని పూజలు ఎవ్వరికీ కుదరవు నాకు తెలిసి. అంటే వాళ్ళు పండగ రోజు పూజల రోజు పూజ చేయరని నేను అన్ను, ముందెప్పుడో షూట్ చేసుకుంటారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పండగ పూజ రోజు ఎవరికైనా అంతో ఇంతో పని ఉంటుంది కదా. ముందు రోజు ఈ పండగలన్నీ ఇలా చేసుకున్నాం అని చెప్పి అలంకారాలు, అలంకరణలు, చీరలు, సారెలు, నగలు, పువ్వులు ఇవన్నిటితోటి ముందు డెకరేషన్ చేసుకుని పూజ చేసుకుని వీడియో సిద్ధం చేసుకుంటారు. పండగ రోజు మామూలుగా మళ్ళాగే చేసుకుంటారు అని నా అభిప్రాయం. అంతే తప్ప పండగ రోజు ఎవ్వరికీ అంత సావకాశంగా చేసుకోవడం అయితే కుదరదండి. అయితే ఈ పూజ రోజులు పండగ రోజులు వీడియోస్ మాత్రం వాటి మీద నాకు అంత మంచి అభిప్రాయం అయితే లేదు. ముందే షూట్ చేసి పెట్టుకున్న వీడియోస్ అని నా ఉద్దేశం. ఇలాంటి పూజలు, ఇలాంటి విధానాలు, ఇలాంటి వీడియోస్ ప్రజల్లోకి వదిలి ఈ పూజ వల్లే వాళ్ళు అంత అద్భుతంగా ఉన్నారు అన్న భావన క్రియేట్ చేశారండి. అసలు చెప్పాలంటే ఇది వచ్చిందంతా అక్కడ మామూలు పండితులు చెప్పిందందువల్ల కాదు, మామూలుగా పండితులు గురువులు చెప్పినందువల్ల కాదు, వాళ్ళ మాటలు వీళ్ళు వినే వినరు. ఒకళ్ళు అంత బాగున్నారు, చక్కగా నగలతోటి, చీరలతోటి, 2-3 అంతస్తుల బిల్డింగులతోటి, 3-4 ఇళ్లతోటి హాయిగా ఉన్నారు.
మనం కూడా ఈ పూజ చేస్తే మనకు వచ్చేస్తుంది. ఇదే భావన ప్రజల్లో. వాళ్ళకి అంతకు ముందే అవన్నీ ఉన్నాయని వీళ్ళు అసలు గమనించుకోరు. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఈ వారాహి పూజలు అన్నవి ప్రముఖంగా ప్రధానంగా జనాల్లోకి వెళ్ళినవి మాత్రం కేవలం మామూలు యూట్యూబర్స్ వల్ల అండి, మామూలు యూట్యూబర్స్ వల్ల. అయితే ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ఒకళ్ళు ఒకటి చెప్పడం, అది కాదని ఇంకోటి వీడియో చేయడం, ఇది కాదని వాళ్ళు ఇంకోటి చెప్పడం, అలా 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 కొట్టేసుకోవడం వల్ల ఏమొస్తుందో నాకు అర్థమవుదు. ఎందుకు ఏంటంటే వాళ్ళ పని అదే, కిందటి వీడియోలో చెప్పుకున్నాం కదా, వాళ్ళు ఏంటంటే వీడియోస్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చేసే వాళ్ళకి ప్రమోషన్స్ అంతగా రావు కాబట్టి, వచ్చినా వద్దనుకుంటారు కాబట్టి, డబ్బు తక్కువ ఉంటుంది కాబట్టి, వాళ్ళు ముందుకెళ్ళాలంటే డబ్బు ఉండాలి కాబట్టి వాళ్ళు వీడియోస్ చేస్తూనే ఉంటారు. ఒక వీడియో చేసి కౌంటర్ వీడియోస్ ఇలా చేసుకుంటూనే ఉంటారు. ఈ సబ్స్క్రైబర్స్కి ఎంత ఖాళీగా ఉన్నారో ఆ కామెంట్స్లో కొట్టుకోవడానికి నాకు అర్థమవుదు. కిందటి వీడియోలో చెప్పాను కదా. నిజంగా ఈ పూజలు చెయ్యొచ్చో చెయ్యకూడదో నాకైతే తెలియదు, కానీ మాకు అలవాటు లేవు, అదే నేను చెప్తున్నాను కదా. కానీ చేసిన వాళ్ళందరికీ ఒకే ఫలితం రాదు అన్నది మాత్రం ఖచ్చితమండి. ఎందుకంటే అందరి కర్మ ఒకేలా ఉండదు కాబట్టి. పూజలు చేస్తే ఫలితాలు రావు, కర్మ వల్లనే వస్తాయి అని తెలుసుకుంటే ఇన్ని బాధలు ఉండే ఉండవు అసలు. ఒక విషయం చెప్తానండి. కంచర్ల గోపన్న గారు, భక్తరామదాస్ గారు, అలాగే భక్త పోతన గారు, సహజ కవి ఆ బమ్మెర పోతనామాత్యులు, వీళ్ళు ఎన్నెన్ని బాధలు పడ్డారండి. వాళ్ళకి ఇవన్నీ తెలియకనా? వారాహి పూజ ఇప్పుడొచ్చిన పూజ కాదు కదా, ఎప్పటి నుంచో ఉన్న లలితాదేవి సైన్యాధ్యక్షురాలని చెప్తున్నారు. నాకు అది కూడా నాకు తెలియదు, వినడమే. అంటే లలితాదేవి ఉన్నప్పటి నుంచి ఆవిడ ఉన్నారు కదా, మరి వీళ్ళెవరికీ తెలియకనా అన్ని బాధలు పడ్డారు పేదరికం వల్ల? భక్తపోతన ఏమనుకున్నారు, రాజు వచ్చి తనకు అంకితం ఇమ్మని కోరుకుంటే నేను ఎవరికి ఇవ్వనని చెప్పారు, నేను పేదరికంలోనే ఉంటాను, ఇదే అనుభవిస్తానని. అలాగే మనకి చాలామంది చెప్తారు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస వీళ్ళందరూ కూడా అనారోగ్యంతో బాధపడ్డారు. వాళ్ళెవరికి తెలియకనా వాళ్ళ మహిమతో ఇంకా ఉపాసన సాధన చేసి ఆ అనారోగ్యాన్ని తగ్గించుకోవచ్చు కదా. ఎందుకు తగ్గించుకోలేదు? భరించాలి, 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 కర్మని ఇప్పుడే భరించాలి, లేకపోతే మరో జన్మ ఎత్తవలసి వస్తుంది అని భరించారు. వాళ్ళందరికంటే మనం గొప్పవాళ్ళమా? కాదు కదా. అయితే ఇక్కడ ఏంటంటే అలవాటైన పూజ ఖచ్చితంగా చేసుకోవాలి, నామాన్ని పట్టుకోవాలండి. కలియుగంలో నామాన్ని మించిన సాధనం లేదు. తమ మాటని ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నప్పుడు గురువులు ఏం మాట చెప్పాలి? నామాన్ని పట్టుకోమని చెప్పాలి. నిత్య పూజ చేసుకోండి, నామాన్ని పట్టుకోండి. మనకు విశేషమైన పర్వదినాలు పూజలు ఎలాగూ ఉండనే ఉన్నాయి. నామాన్ని పట్టుకోమని ఒక్కరు చెప్పరండి.
ఇంతమంది ఈ పాడ్యముకో గొప్పదనం, విధికో గొప్పదనం, తదేకో మహత్యం, ఇంకా సరే సరే మిగిలినవి ఉన్నవి 15 తిథులు 2 పక్షాలు. 15 తిథులు 2 పక్షాలు రిపీట్ అవుతూనే ఉంటాయి. ప్రతిరోజు మనకి ప్రతిరోజు పండగే అని సినిమా వచ్చింది చూడండి. నిజానికి చెప్పాలంటే మన హిందూ సంప్రదాయంలో ప్రతిరోజు గొప్పదే. రోజుకోటి రోజుకోటి ఇలా చేసుకోలేం కదా. మన జీవన విధానంలో భాగంగానే మనకి పూజ పెట్టారు. నీ విధి అది నిర్వహించని చెప్పారు మనకి. ఈ పూజ చేసుకుంటూ చక్కగా విశేషమైన రోజుల్లో అన్నీ చేసుకుంటూ రోజు నామం జపిస్తే చాలండి. నిత్య పూజ చేసుకొని ఎంతసేపు నామాన్ని పట్టుకొని కూర్చోగలిస్తే అంతసేపు కూర్చుంటే మనకి అద్భుతాలు జరుగుతాయి, కర్మ తొలగుతుంది. మన కలియుగంలో ఉన్న గొప్ప సౌలభ్యం ఏంటో తెలుసా? కేవలం నామస్మరణే. ఇది ఏ నామస్మరణ చేస్తారో అన్నది అది వారి వారి ఇష్టాన్ని బట్టి ఉంటుంది. పంచాక్షర, అష్టాక్షర ఏదో ఒకటి. ఏ నామమైనా సరే ప్రణవం చేర్చుకుంటే అది మంత్రం అవుతుంది. అది మనం ఉపదేశం పొందకుండా ఎక్కడా మనం ఇంట్లో కూడా జపించుకోకూడదు. ఉపదేశం తీసుకోవాలి ఒక సద్గురువు నుంచి. మనం ఎవరినైతే నమ్ముతామో ఏ సంప్రదాయంలో అక్కడున్న పెద్దవారి నుంచి మనం ఉపదేశం తీసుకోవాలి. ప్రణవం చేర్చకుండా నామం ఎంతైనా అనుకోవచ్చు. శృంగేరి పీఠానికి ఉత్తరాధిపతి విధుశేఖరులు ఈ మధ్యంతా తమిళనాడు, ఆంధ్రలో యాత్ర చేశారు. అప్పుడు వారు పరమశివుణ్ణి, ఆదిశంకరుల్ని, జగద్గురువుల్ని తలుచుకునే విధంగా ఒకే ఒక నామాన్ని ఇచ్చారట. నమశంకరాయ, ఇది జపించుకుంటే చాలు అని చెప్పారు. దీన్నే ముందు ప్రణవం చేర్చుకుంటే అది మహామంత్రం అయిపోతుంది. అయితే దానికి ఉపదేశం ఉండాలి, ఇందాక చెప్పుకున్నాం కదా. మనకి వారాహి పూజలు ప్రముఖంగా వినిపించినప్పుడు ఒక పదం కూడా వినిపిస్తూ ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. నవరాత్రులు అంటే ప్రధానంగా రాత్రి ప్రధానంగా చేసే పూజ, గుప్త నవరాత్రులు అంటారు. అలాగే రాజశ్యామల, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఉపాసనా పరులకి రూపాలు అవన్నీ కూడా, ఉపాసకులకి, సాధకులకి, అంతే తప్ప గృహస్థులకి సాత్విక రూపాలకి కాదు. గృహస్థులు ఎవ్వరూ కూడా అర్ధరాత్రి పూజలు చెయ్యకూడదు అసలు. పగలసలు అర్చించనే కూడదు, పగలసలు పూజించనే కూడదు అని చెప్తున్నారు చిర్రావూరు గారు. నాకు ఆ విషయం మీద పెద్ద అవగాహన లేదనుకోండి. నేను చెప్పేదైతే మాత్రం వారాహి పూజ వద్దనే చెప్తానండి. ఇంతమంది దేవుళ్ళు మనకు అక్కర్లేదండి. అంతేకాకుండా ప్రధాన దైవం కూడా కాదు ఆవిడ, ప్రధాన దేవత కాదు. లలితాదేవి పరివారంలో ఉన్న సైన్యాధ్యక్షురాలు అంటారు. పరివార దేవతలు ఎప్పుడు ప్రధాన దేవతలు ఎవరండి? మా సంప్రదాయంలో విశ్వక్సేనులు అంటే నిత్యులు, అంటే వైకుంఠంలో నిత్యం ఉండేవారనమాట. గరుడాళ్వారు, ఆదిశేషుడు, విశ్వక్సేనులు వీళ్ళందరూ కూడా వైకుంఠంలో ఎప్పుడు ఉండేవారు, వాళ్ళని నిత్యులు అంటారు. ఎక్కడైనా సరే ముందు మొదలు పెట్టేటప్పుడు విశ్వక్సేన ఆరాధన చేస్తారు, కానీ ప్రధాన దైవం విష్ణుమూర్తే, అలాగనమాట. నిజం చెప్పాలంటే ఇలాంటి పూజలు ఆరాధనలు ఎంత గొప్ప ఫలితాలు ఇస్తాయో ఒక్కొక్కసారి ఈ సోకాళ్ళు చెప్తున్న వాళ్ళందరికీ అలాగే అంత ఎత్తు నుంచి కిందకి పడేస్తాయండి. ఇలాంటి ఉదాహరణలు ఉన్నాయి. ఇది నేను చెప్తున్నది కాదు. మహామహా సాధకులు, మహామహా అనుష్ఠాన పరులు, నిత్యం భగవద్ధ్యానంలో మునిగిన వాళ్ళకు కూడా ఇలాంటి బెడ్స్ కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఒక 2-3 తరాల ముందు మాలోనే ఒక పెద్దవారు, నేను విన్నాను అది, వారికి హయగ్రీవ ఉపాసన ఉండేదిట. హయగ్రీవ స్వామి అంటే అందరికీ ఆరాధ్య దైవమే కదా. ఆ హయగ్రీవ ఉపాసన వల్ల ఆయనకి ఆఖరాఖరికి కొంచెం మతి భ్రమించిందని కూడా చెప్తారు. అంటే అది కొంచెం బెడిసి కొట్టి, ఇలాగే బెడిసి కొట్టిన సందర్భాలు ఉన్నాయి. దానివల్ల ఏంటంటే మతి భ్రమించడం, అనారోగ్యం, ఇంకా చెప్పలేని ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇంకా ఏంటంటే నేను ఈ వీడియోస్ ద్వారా తెలుసుకున్న విషయం, ఇలాగ బెడిసికొట్టే ఫలితాలు మంచివి రాలేదని ఎవరైనా కామెంట్ పెడితే ఆ కామెంట్ డిలీట్ చేసేస్తారట. ఎందుకంటే ఆ కామెంట్ చదివిన వాళ్ళు మరో 100 కామెంట్లు వస్తే వీళ్ళ వీడియోస్ ఎవరు చూడరు కదా. నిజంగా ప్రజల మేలు కోసమే, ప్రజల క్షేమం కోసమే, ప్రజల బాగు కోసమే యూట్యూబ్ ఛానల్ పెట్టారా? ప్రజల బాగు కోసం సాత్వికమైన పూజలు చెప్పండి, సాత్వికమైన ఆరాధనలు చెప్పండి, ఒక నామం చెప్పండి. నామాన్ని మించిన సాధనం లేదంటారు కదా, ఇందాకే మనం చెప్పుకున్నాం. లేదా ఎవరైనా మిమ్మల్ని కోరితే మంత్రోపదేశం చేయించండి. అంతేకాని ప్రతి రోజుకో మహత్యం, ప్రతి వారానికో మహత్యం, ప్రతి నెలకో పండుగ చేస్తే ఇన్ని చెయ్యలేక మిమ్మల్ని ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్, జనాలు అందరూ కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది ఒక్క నిమిషం ఆలోచించండి, అందరికీ కుదరదు కదా. ముఖ్యంగా చిర్రావూరు గారు చెప్పిన విషయంలో నాకు నచ్చింది ఏంటంటే, ముట్టు అంటూ కలవద్దు, కలిస్తే ఈ పూజలు బెడిసి కొడతాయి, ఫలించవు. ఇది ఎందుకంటే ఎవరికీ పట్టదు. ఎంతో సంప్రదాయం తెలిసిన ఇళ్లల్లో కూడా చక్కగా కలిపేసుకుంటున్నారు ఇప్పుడు. దీని దారి దీందే, దాని దారి దాందే అన్నట్టు కలిపేసుకుంటున్నారు, చేసేసుకుంటున్నారు. నిత్య పూజలు ఎలాగైనా వెళ్ళనియండి, అది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు దూరంగా ఉంటారో కలుపుకుంటారో అవన్నీ వాళ్ళ పర్సనల్. కానీ పర్టికులర్గా ఒక పూజ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇవి కలవకూడదండి. దూరంగా ఉండి 3 రోజులు మంచినీళ్లు కూడా ఇంట్లో వాళ్లే పోసేటట్టున్న పరిస్థితుల్లోనే, ఆ సందర్భాల్లోనే ఏదైనా ఇలాంటి పూజ కనీసం చేసుకోవచ్చేమో నాకు తెలియదు. అంతేకాని 30 రోజులు ఒకేలాగా ఉంటుంది, మేము ఈ 4-5 రోజులు అయ్యాక పూజ చేసేస్తామంటే అది పెద్ద ఫలించదండి. ఎందుకంటే ఇది ఆరోగ్యరీత్యానే చెప్పారు, ఆరోగ్యపరంగానే చెప్పారు. దానిలో ఎన్నో కారణాలు ఉన్నాయి. ఇవి ఎవరు కాదన్నా కాదనకపోయినా ఎవరి పద్ధతి వాళ్ళది. అంటూ ముట్టు మాత్రం కలవకూడదండి. కలవకుండా కలుపుకోకుండా ఉంటే మంచిది. లేదా మాకు జరగదు అంటే కనీసం ఇలాంటి పూజలు మానేయాలి. మాకు జరగదు, మాకు చేసేవాళ్ళు లేరు అంటే ఇలాంటి పూజలు మానేస్తే సరిపోతుంది. ఒకే రూపాన్ని పట్టుకోవాలి, ఒకే నామాన్ని పట్టుకోవాలి, జపించుకోవాలి. అదే గొప్ప సాధనం అని నా అభిప్రాయం. మరి ఈ విషయంలో మీరేమంటారో తప్పకుండా చెప్తారని అనుకుంటున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.